ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై రెండో తేదీ మంగళవారం తెల్లవారితే తులారాశి వారికి జరిగేది ఇదే. మరి ఇంతకీ జూలై ఇరవై రెండో తేదీ మంగళవారం తెల్లవారితే వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. అలాగే ఈ రాశికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల తులారాశి వారు అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధించబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే అవకాశం ఉంది. ఈ టైంలో గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరగబోతున్నాయి మీ ఇంటిలో. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. పద్నాలుగు సంవత్సరాలుగా తులారాశి వ్యక్తులను పట్టిపీడిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. ఇక ఈ రాశి వారు దాదాపు అన్ని రంగాల్లో కూడా చక్రం తిప్పబోతున్నారండి. ఎన్నో ఏళ్ల నుంచి ఏదైతే మీకు దరిద్రం పట్టి పీడిస్తుందో ఆ దరిద్రం అంతా పోయి జీరో నుంచి హీరోకి ఎదగబోతున్నారో తులారాశి వారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు అనేక చేంజెస్ను, ఎన్నో మార్పులను చూడబోతున్నారండి. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ సమయంలో మీరు కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దాంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ జీవితం ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. అయితే ఈ యొక్క రాశి వారు మీరు నిజంగా మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉందండి. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు పూర్తి చే పూర్తి చేసే ఏ కార్యక్రమం అయినా సరే అండి, మంచి అభివృద్ధికి మీకు దారితీస్తుంది అనమాట. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ రాశి వారికి లాభాలు వస్తాయండి. మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా మీకు అదృష్టయోగం వరించబోతూ ఉందండి. ఇకపోతే ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ యొక్క తలరాత, మీ ఫేట్ అనేది మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ యొక్క దశ తిరగబోతుందండి. అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని నిజంగా దేవుడు కూడా ఆపలేరంటున్నారు పండితులు. అంత ఇదిగా మీకు అదృష్ట సంబంధించినటువంటి సంకేతాలు రాబోతూ ఉన్నాయి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ టైంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉందంటున్నారు పండితులు. వ్యాపార ఉద్యోగాలు మీరు అపారమైన విజయాన్ని సాధించబోతున్నారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారో thularasi వారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే thularasi వ్యక్తులు ఈ సమయంలో తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా వీరు ఇతరుల యొక్క కుయుక్తులకు అసలు లొంగరని చెప్పాలి. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. వీరు ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార, ఇతర వ్యాపకాల్లో చాలా చక్కగా అద్భుతంగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారండి. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, ఈ సొంత ఇంటికి ఏ విధంగా ఎటువంటి పనులు చేయాలి, ఇల్లు ఇటువంటి ప్రయత్నాలు ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయండి. అలాగే మధ్యలో ఆగిపోయినట్టు మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం అంటే చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంది. అంటే వారి చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబట్టేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచనలు కనబడుతున్నాయి. కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మీకు సాయం చేయబోతున్నారండి. ఆర్థికంగా మీ యొక్క ఎదుగుదలకు దోహదపడబోతున్నారు. వారిని మీరు అసలు జీవితంలో ఎప్పుడు మరవకూడదు, గుర్తుపెట్టుకోండి. మీకు వారి వల్ల రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మీకు సహాయాలు అందబోతున్నాయి. ఇక మీరు ఏదైనా సరే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత నెక్స్ట్ అప్పుడు స్టార్ట్ చేయండి ఏదైనా బిజినెస్. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఇకపోతే వ్యాపారస్తులు ఆల్రెడీ వ్యాపారాన్ని స్టార్ట్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. అవునండి, మీరు ఏదైనా వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే కనుక మీరు ముందుగా అవగాహన తెచ్చుకుని ఆ తర్వాత ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉందని చెప్తున్నారు పండితులు. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు డైలీ ఇంత సమయం కష్టపడాలి, ఇంత సమయం ఖచ్చితంగా రోజులో చదువు పైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలనుకునే వ్యక్తులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే ఛాన్స్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఈ యొక్క thularasi వారికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం తెల్లవారితే thularasi వారికి జరగబోయేది ఇదేనండి. మరి ఇంతకీ జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం నాడు తెల్లవారితే thularasiలో జన్మించిన జాతకులకు ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి అంటే జూలై ఇరవై రెండున thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీకు కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఏంటి అంటే, మీరు ఇప్పటి వరకు ఎవరికైనా గతంలో అప్పు ఎవరికైనా ఇచ్చి ఇక రాదు అని వదిలేసుకున్న డబ్బు ఏదైతే ఉందో ఈ సమయంలో తెల్లవారితే ఆ వ్యక్తులు మీకు ఫోన్ కాల్ చేయడం కానీ మీ ఇంటికి రావటం కానీ చేస్తారండి. మీకు ఏ విధంగా ఏ విధంగా అయితే డబ్బు ఇవ్వకుండా ఆపేశారో ఆ డబ్బు మీకు ఇస్తామని మాట ఇస్తారు. లేదు వారే కనుక స్వయంగా మీ ఇంటికి వచ్చినట్లయితే మాట మాత్రమే కదండి, డబ్బుతో సహా మీ ఇంటికి వచ్చి మీరు దగ్గర ఎంతైతే అప్పు తీసుకున్నారో ఆ వడ్ ఆ యొక్క డబ్బును వడ్డీతో సహా తీర్చేస్తారండి. అవునండి thularasi వారు, తెల్లవారితే మీకు ఇదే జరగబోతుంది. జూలై ఇరవై రెండు తేదీన ఇటువంటి సంఘటన మీ జీవితంలో జరగబోతుందండి. గతంలో ఎవరైతే మీకు ఇవ్వాల్సిన డబ్బు ఉంటుందో ఆ వ్యక్తులు స్వయంగా వచ్చి కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు డబ్బు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో చూసాక thularasi వారు, జూలై ఇరవై రెండు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది thularasi వారు? నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చిందా? మరి నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే thularasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.